ప్రోగ్రామ్స్. ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చింది, లేదంటే కరెంట్ బిల్ వచ్చింది, వాటర్ బిల్ వచ్చింది. కొంతమంది ఏంటంటే వెంటనే పే చేస్తారు, అదే రోజు నెక్స్ట్ డేనో మళ్ళీ నెక్స్ట్ డేనో పే చేసేస్తారు. ఇంకొంతమంది ఏంటంటే లాస్ట్ డేట్ వరకు వెయిట్ చేస్తారు, లాస్ట్ డే పే చేద్దాం అన్నట్టు లాస్ట్ డే పే చేస్తారు. వాళ్ళు లాస్ట్ డే ఎందుకు పే చేస్తారంటే వాళ్ళకు ఈ రోజే పే చేయకపోతే ఫైన్ పడుతుంది, లేదంటే డేట్ అయిపోయింది, అవకాశమే మిస్ అవుతుంది అన్న ఉద్దేశంతో వాళ్ళకు ఒక బాధ కానీ వస్తుంది, ఒక పెయిన్ కానీ వస్తుంది. ఆ పెయిన్ను బట్టి వాళ్ళు యాక్షన్లోకి వస్తారు. ఈ ముందు పే చేసిన వాళ్ళు ఏంటంటే ప్లెజర్ కనబడుతుంది, వాళ్ళు ఆ పే చేసినాం అయిపోయింది, తర్వాత హ్యాపీగా ఉండొచ్చు, లాస్ట్ డేట్ తోటి నాకేం సంబంధము అన్న విధంగా. అంటే కొంతమంది ఏంటంటే ప్లెజర్కు లొంగుతారు, కొంతమంది ఏంటంటే పెయిన్కు లొంగుతారు. రెండు రకాల మనుషులు ఉంటారు మనలోనే. రెండవది frame of reference self, frame of reference others. Frame of reference others వాళ్ళు ఎలా ఉంటారంటే, ఒక మంచిగా రెడీ అయ్యారు, ఒక ఫంక్షన్కి వెళ్ళారు, వాళ్ళని ఏంటంటే అందరూ చూడాలి, వాళ్ళ సైడు వాళ్ళని మెచ్చుకోవాలి, మీ శారీ బాగుంది, మీరు చాలా బాగా రెడీ అయ్యారు అన్న విధంగా బయట నుంచి మెప్పు రావాలి. బయట నుంచి మెప్పు వస్తేనే వాళ్ళకి ఏంటంటే సాటిస్ఫై ఉంటుంది. రిఫరెన్స్ అనేది బయట నుంచి రావాలి. కానీ సెల్ఫ్ వాళ్ళకు బయట నుంచి అవసరం లేదు, నేను మంచిగా రెడీ అయ్యానా చాలు, వాళ్ళు సెల్ఫ్గా రిఫరెన్స్ వాళ్ళకు ఉంటే సరిపోతుంది. అదేవిధంగా సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఒక పోస్ట్ చేశారు. పోస్ట్ చేసినప్పుడు ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, ఎంతమంది చూస్తున్నారు, ఎన్ని లైక్స్ వస్తున్నాయి అని అదర్స్ ఏంటంటే బయట వాళ్ళు గురించి ఆలోచిస్తూ ఉంటారు, వాళ్ళ రిఫరెన్స్ గురించి ఆలోచిస్తారు. సెల్ఫ్ వాళ్ళు ఏంటంటే వీడియో మంచిగా వచ్చింది, పోస్ట్ చేశాను చాలు, లైక్స్ తోటి కామెంట్స్ తోటి వీళ్ళు సంబంధం పెద్దగా పట్టించుకోరు. ఈ విధంగా రెండు రకాల మనుషులు ఉంటారు, self others, frame of reference self others. ఈ విధంగా. మూడోది నెసెసిటీ పాసిబిలిటీ. నెసెసిటీ వాళ్ళు ఎలా ఉంటారంటే, మనకు నెలనాడు జీతం వచ్చిందా, ఫ్యామిలీ గడుస్తుందా చాలు అని కంఫర్ట్ జోన్లో ఉంటారు, ఇంకా ఏం చేయడానికి ప్రయత్నం చేయరు. కానీ పాసిబిలిటీ వాళ్ళు ఏంటంటే ఈ జాబ్ చేస్తున్నాను, దీనితో పాటు ఇంకా నేను ఏమన్నా చేయొచ్చా, చేయడానికి అవకాశం ఉందా, 9 to 5 వరకే జాబ్ చేస్తున్నాను, 5 తర్వాత ఇంకేమైనా చేయొచ్చా, సాయంత్రము మార్నింగ్ 9 వరకు ఇంకేమైనా చేయొచ్చా అన్నట్టు కొంచెం బిగ్గరగా థింకింగ్ చేస్తూ ఉంటారు అన్నట్టు. వాళ్ళు ఏంటంటే ఇంకేమైనా పాసిబిలిటీ ఉందా అన్నట్టు ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. ఆ విధంగా ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. ఆ విధంగా వాళ్ళు పెద్ద పొజిషన్కి వెళ్ళడానికి అవకాశం ఉంది పాసిబిలిటీ వాళ్ళకు. కానీ నెసెసిటీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళు అదే జోన్లో, కంఫర్ట్ జోన్లో ఉంటారు, వాళ్ళు పెద్దగా ఎదగరు. ఈ విధంగా మనలో రెండు రకాల మనుషులు ఉంటారు, నెసెసిటీ వాళ్ళు, పాసిబిలిటీ వాళ్ళు. ఓకేనండి, thank you.